ముప్పై ఐదు రూపాయలు వస్తుంది. నేను కూడా ఎక్కువ తగ్గిన క్వాలిటీ ఉంది.
ఈరోజు
డ్రై ప్యాక్
మిర్చి జెండా పాట
నేను కూడా ఎక్కువ చెప్పలేదన్నా, ముప్పై ఐదు చెప్పిన.
శ్రీ మల్లికార్జున కమర్షియల్ ఎస్టేట్ వారి వద్ద ఏడో నెంబర్ షెడ్ దగ్గర
మీకు కావాలన్నా అన్నీ అవుతాయి.
జెండా పాట నిర్వహించబడుతున్నది.
గారు.
కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవాల్సిందిగా తెలియజేస్తున్నాము.
మనకి పరం బాగోదు.
రైటా?
ముప్పై రైతు ముందు రండి. అడుగుతున్నారు రైతు, అడుగుతున్నారు ఎన్ని బస్తాలు? రైతు ఎవరు? ఓకే పెట్టండి.
పదిహేడు వేలు పెట్టండి.
పదిహేడు వేలు రూపాయలు, పదిహేడు వేలు,
కొంచెం మీరు వెనక్కి జరిగి తీసుకోండి బాబు, అర్థం చేసుకోండి.
పదిహేడు వేలు, పదిహేడు వేలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఆ పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది యాభై,
ఖరీదారులు వస్తారు. ఏసు గారు రండి. ఏసు గారు, అరుణ్ గారు.
డెబ్బై ఐదు,
పద్దెనిమిది డెబ్బై ఐదు, వంద రూపాయలు, ఒకటి పాతిక, రెండు వందల రూపాయలు, రెండు పాతిక, రెండు యాభై డబల్, మూడు వందలు, మూడు పాతిక, మూడు పాతిక ఎట్లా, మూడు యాభై అట్లానండి ఇక, మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు పాతిక, నాలుగు యాభై, ఐదు వందల రూపాయలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు బ్రో.
యాభై, పాతిక, ఒక మాట నువ్వు
ఒక మాట
ఏందనేది అన్నదండి మాట.
ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు.
ఇక అడగండి.
నేను నేను
ఎనిమిది వందలు అయింది కదండి. ఆరు వందలు, ఆరు వందలు వచ్చేసింది మీరు.
మూడు వందలు ఎట్లా అవుతుంది?
అంతేనా?
అంటే ఆర్సీ అన్నది మీకు ఆరు వందలు కనపడింది.
అదే అదే పాట మీదే, నేను వాళ్ళందరూ కోరిక.
కొద్ది తేడాలు వస్తున్నాయి.
ఐదు ఐదు వందలు, ఐదు వందలు అన్నందుకనండి మరిగా. పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది ఆర్సీ, పద్దెనిమిది వేల ఐదు వందలు. నిన్న అవకాశం కోల్పోపాకు. ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఇంకొద్ది కిందికి రానా?
అంటే నాలుగు వందలు కదా.
ఎనిమిది వందలు నుంచి ఎనిమిది వందలు నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు
కానీ నారా.
పెట్టుకోటా చేయలేదు.
ఎందుకు మళ్ళీ వెళ్ళిన నాటికి లాస్ చేసుకుంటారు?
ఆరు రూపాయల మీద పెట్టండి ఇక.
ఆరు రూపాయల మీద అయిపోతున్నాను.
పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు. ఏక్ దో డై పోరే తీన్ తీన్ బార్.